వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెరకెక్కించిన rajadhani files movie విడుదలను రేపటి వరకు నిలిపివేయాలంటూ ఏపీ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. సినిమాకు చెందిన అన్ని రికార్డులను తమకు అందించాలని ఆదేశించింది. ఈ చిత్రం ఈ రోజు విడుదల చేయాల్సి ఉంది. ఈ చిత్రంలో వైసీపీ ప్రభుత్వాన్ని దిగజార్చే సన్నివేశాలున్నాయంటూ ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లేళ్ల అప్పిరెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. కోర్టులో ఈ చిత్రానికి సంబంధించి నిర్మాతల తరపు న్యాయవాది ఉన్న మురళీధర్రావు తన వాదనలు వినిపించారు. రివిజన్ కమిటీ సూచనల మేరకు ఆ సన్నివేశాలను తొలగించామని చెప్పాకే తమకు సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇచ్చిందన్నారు. డిసెంబర్లో తమకు సెన్సార్ సర్టిఫికెట్ వస్తే వైసీపీ ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించిందని చెప్పారు.
నేను మాట్లాడండి.
ఆర్డర్ కాపీ అని మీరు ఇచ్చారు, ఇందులో ఆపమని ఎక్కడుంది చూపించండి సార్.
వస్తుందా?
మరి వస్తున్నప్పుడు సినిమా ఎందుకు ఆపారు? ఈ లోపు వచ్చేవారు కాగాలి కదా మీరు.
ఏమండి దీనిలో మా పై అధికారి ఆపమని చెప్పారు కదా,
మీ పై ఆఫీసర్ నాకెందుకండి?
వచ్చినాక ఆపాలి.
ఆపమని చెప్పారు, ఆపామండి.
సినిమా వచ్చిన తర్వాత చూపించాలి, సినిమా వచ్చిన తర్వాత చూపించాలి మీరు.
ఏమంటే మీరు ఏమన్నా చూసుకోండి.
మీరు అన్ని పర్ఫెక్ట్ గా ఉండి అప్పుడు రావాలి.
లేకుంటే ప్రూఫ్ మీద ఆగాలా సార్ మేము?
ఏమండి
మీ మాట మీద ఆగాలనా, ప్రూఫ్ మీద ఆగాలనా మేము?
డిస్టర్బెన్స్ ఎందుకు చేస్తారు?
సో
ప్రూఫ్ అయితే ఆగండి. అయితే ప్రూఫ్
మరి సినిమా ఏంటి?
మరి సో అది ఏంటి మాకు?
దీన్ని ఆపు ఏదండి ఏదన్నారు ఏదన్నారు సినిమా ఏదన్నారండి?
సినిమా ఏంటి? మరి ఎలా చెప్తారు సినిమా ఏంటని? సినిమా అయినా ఎలా చెప్తారండి మరి?
ఏదన్నారు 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 కలెక్టర్ గారు ఏదన్నారు?
ఎందుకు ఎవరు వేద్దన్నారు? ఎవరు వేద్దన్నారు? ఏరు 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 చెప్పండి.
వస్తుంది అండి, వస్తుందా అండి?
ఆయన ఇచ్చిన ఆర్డర్ అది వేయద్దని.
సార్ ఇది ఇచ్చింది అది ఇది ఇచ్చారు కదా సార్, ఇది కూడా
సరే, ఆర్డర్ లేకుండా మీరే పని చేస్తారు, మీకెవరు ఉద్యోగాలు ఇచ్చింది?
ఏమండి, ఇగో, అన్నెసరిగా
ఏమండి
కాసేపు పేపర్లు అంటారు, కాసేపు ఫోన్
మాట్లాడకండి. ఇగో
ఆర్డర్లు
అంటారు.
ఇగో చూడండి, ఇగో
చూపించకుండా
ఏంటంటే అది ఒక సిస్టమ్ లేకుండా మీరు అన్ని తీసుకొచ్చి
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, అన్నెసరిగా ఉద్యోగాలు ఇచ్చిన ఆ మాటలు మాట్లాడద్దు, మాట్లాడద్దు, అవి మాట్లాడొద్దు.
సార్ నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాం.
మీరెవరు అంటానికి?
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాం సార్,
మీరెవరు?
ఎక్కువ అనవసరం మీకు.
నలభై ఐదు నిమిషాల నుండి అడుగుతున్నాం.
మా ఉద్యోగాలు ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాల సంగతి నీకెందుకండి?
మా ఉద్యోగాల గురించి ప్రశ్నించడానికి మీరెవరు?
ఉద్యోగాలు ఇచ్చిన ఉద్యోగ సంగతి నీకెందుకు అసలు?
ఈదాలు గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా మా ఉద్యోగాల గురించి మీరు.
ఉద్యోగాల సంగతి ఎవరు ఇచ్చారని?